Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్రంలో కుమారస్వామికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ రాష్ట్రంలోనే ఆయనకు సంబంధించి 6 ముఖ్యమైన క్షేత్రాలు ప్రసిద్ధి చెందాయి. ఇవి 6 షణ్ముఖ క్షేత్రాలుగా ప్రసిద్ధి. ఈ 6 పవిత్ర స్థలాల మధ్య ఒక్కటి మాత్రమే సముద్ర తీరాన ఉండగా మిగతావన్నీ పర్వత ప్రాంతాల్లో వెలసి ఉన్నాయి. ఆ సముద్రపు పవిత్ర స్థలమే తిరుచెందూర్. తిరుచెందూర్ క్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వరునికి అంకితమైన ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది హిందువుల ధార్మిక జీవితంలో కీలక పాత్ర పోషించే స్థలం. ఇక్కడ కుమారస్వామి చరిత్ర, ఇతిహాస ఘట్టాలు, ఆయన అమోఘమైన మహిమలు, ప్రకృతి అందాలు భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తాయి. పురాణ కథల ప్రకారం ముల్లోకాలకు భయం కలిగించిన తారకాసురుడు, సూరపద్ముడు అనే రాక్షసులను సంహరించేందుకు కుమారస్వామి వెతుకుతూ ఉంటాడు. ఈ యుద్ధ యాత్రలో తిరుచెందూర్ ప్రాంతంలో విరమించి పరమశివుని ధ్యానిస్తూ దీక్షాచరణలో మునిగిపోయాడు అని చెబుతారు. తారకాసురుని సంహరించిన అనంతరం సూరపద్ముడు ఒక మర్రి చెట్టు రూపంలో తమ్మును దాచుకుంటాడు. ఈ విషయం గమనించిన కుమారస్వామి తన శక్తివంతమైన ఆయుధంతో ఆ చెట్టును 2 భాగాలుగా చీల్చి రాక్షసుని సంహరిస్తాడు. ఆ చివరి క్షణంలో సూరపద్ముడు తన శరీర భాగములను కుమారస్వామి వాహనాలుగా అంగీకరించాలంటూ ప్రార్థిస్తాడు. ఆ మేరకు చీలిన మర్రి చెట్టు నుంచి ఏర్పడిన నెమలిని, కోడిని కుమారస్వామి తన వాహనాలుగా స్వీకరిస్తాడు. అనంతరం ఈ పవిత్ర తీర ప్రాంతంలో భక్తులను అనుగ్రహించేందుకు స్థిరమవుతాడు. ఇక్కడ ప్రతిష్టమైన సుబ్రహ్మణ్యేశ్వరుని విగ్రహానికి అపార శక్తి ఉందిగా నమ్మకముంది. దీనికి సంబంధించి అనేక ఆసక్తికర ఘటనలు, చరిత్ర కథనాలు ఆలయ పరిధిలో ప్రసిద్ధి చెందాయి. 48 మధ్యకాలంలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆలయాన్ని ఆక్రమించి పోర్చుగీసులతో యుద్ధ సమయంలో ఆశ్రయం పొందారు. స్థానికులు వారిని తరిమివేయాలన్న ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఒత్తిడి పెరిగిన నేపథ్యంలో డచ్ వారు ఆలయంలోని ఆభరణాలు, ప్రధాన విగ్రహంతో సహా వాటిని తీసుకుని సముద్ర మార్గంలో ప్రస్థానం ప్రారంభించారు. ఆ ప్రయాణ సమయంలో ఆ విగ్రహాన్ని తీసుకువెళ్లిన డచ్ వారికి తీవ్ర తుఫాను ఎదురైంది. ఇది దేవుని కోపమేనని భావించి వారు ఆ విగ్రహాన్ని సముద్రంలో విడిచిపెట్టేశారు. దీంతో తుఫాను క్రమంగా తగ్గింది. కొద్ది కాలానికే వడమలయప్పన్ పిళ్ళై అనే భక్తుడు స్వప్నంలో స్వామిని దర్శించి సముద్ర తీరం వెంబడి ఒక గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో తేలియాడుతున్న నిమ్మకాయ అడుగున తన విగ్రహం ఉందని తెలిపారు. అలా తిరిగి ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. ఈ అద్భుత సంఘటనలకు ఆధారంగా ఆలయ గోడలపై చిత్రకళ రూపంలో ఈ కథలు చిత్రమై ఉన్నాయి. విగ్రహం మరలా ప్రతిష్ఠ అయిన తరువాత తిరువాయుదరై మఠానికి చెందిన దేశికామూర్తి అనే పరమ భక్తుడికి స్వామి మరో స్వప్న దర్శనమిచ్చి తనకు 9 అంతస్తుల గోపురం నిర్మించాలని ఆదేశించాడు. ఆధ్యాత్మికంగా ప్రేరణ పొందిన దేశికామూర్తి ఆ గోపుర నిర్మాణం ప్రారంభించాడు. అతను స్వామివారి ప్రసాదంగా విభూతిని కూలీలకు పంచుతూ వారి సేవను పొందేవాడు. ఆశ్చర్యకరంగా కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఆ విభూతి బంగారు నాణాలుగా మారేవి. ఈ అద్భుతాన్ని చూసిన ప్రజలు సైతం స్వచ్ఛందంగా సేవ చేసి గోపుర నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ విధంగా తిరుచెందూరు స్వామివారి విభూతి ప్రత్యేకమైన పవిత్రత కలిగినదిగా భావించబడుతోంది.
భక్తులు దీన్ని నుదుటిన ధరించి ఇంట్లో నిల్వ ఉంచుకోవడం వలన శుభ ఫలితాలు లభిస్తాయని విశ్వసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.